చెప్పానా జస్ట్ నువ్వు ఫస్ట్ ఒకటే చెప్తావు.
అరే పడేసుకుంటారు గాబరి ఎందుకు?
One
నెమ్మదిగా వెళ్ళాలి అంతే.
two three go.
నెమ్మదిగా వెళ్ళి వేయడానికి ట్రై చేయండి. అదే
ఏ జజాదే
ఆ కింద వంగాలి, అలాగ డైరెక్ట్ పెట్టకూడదు.
చేత పట్టకూడదు, చేత పట్టకూడదు,
ఓకే,
అయితే ఈట విన్నర్,
చేత పట్టకూడదు, చేత పట్టకూడదు.
ఈడు విన్నర్.
ఎవరు విన్నర్? ఏం పేరు?
Jaswanth.
Jaswanth first winner.
ఏ డ్రింక్ కొట్టాడు.
క్లాప్స్ కొట్టండి తమ్ముడు అందరూ.
ఫస్ట్ విన్నర్ కి డ్రింక్ బాటిల్. సెకండ్ మీ పేరు?
హలో హలో హలో
Rishika.
Rishi Karthikaya.
Karthikeya.
Rishi Karthikaya. Clap. మీ పేరు? Mokshitha. Clap. Left jump left
అవును
left కదా చెప్పాను. Left right right left right right jump jump
Clap clap.
గెలిచేస్తాడు.
left left jump jump left left right right left left right left left jump. ఏ గెలిచేశాడు. చాలా బాగా ఆడారు. జంప్ అలా చెప్పకూడదు మధ్యలో, ఓకేనా? రైట్ లెఫ్ట్.
తప్పు.
అయ్యో ఓడిపోయారు. సేమ్ టు సేమ్ గిఫ్ట్, ఓకేనా? మీ పేరు?
Dhruvakumar.
ధ్రువ కుమార్. క్లాప్. మీ పేరు?
ప్రవీణ్.
ప్రవీణ్. క్లాప్. చాలా బాగా ఆడారు. వేసుకోండి.
చాలా కష్టం రా, పోయింది.
ఓ చేయాలి అత్తమ్మ ఇందులోట, అప్పుడే అవుతది.
కాదు ఏ పెండే పెండే పాప
ఎవరు వేశారు? ఆ ఓకే, ఈ పాపకు పెన్. మీ పేరు?
Lakshmi.
దక్షిశ్రీ పేరు.
ఓ
అయ్యో just miss.
Well try.
Okay.
గుడ్డే బిస్కెట్ కే సార్ సార్ ఇది
లేదు లేదు లేదు
అయ్యో వీడు కూల్ డ్రింకే తీసుకుంటున్నాడు.
ఏ జుదాదే.
ఇందాక అదే అన్నాడు, కూల్ డ్రింక్ నాకు కావాలి.
లేదు పండు, నేను చెప్పినట్టు.
ఏం పేరు?
జస్వంత్.
Jaswanth two times cool drink గెలిచాడు. క్లాప్స్ జస్వంత్ కి. ఓకే, వెయ్యు.
చెప్పించేరే పండు, అంతే. నీకు గుడ్డే బిస్కెట్ వస్తుందిలే కలలో.
ఓ, నీకు అది వస్తుంది. ఇందా. ఓకే, వెయ్యండి. ఆ
నువ్వు కడతావు, నువ్వు కడతావు, నువ్వు అంత కాడక్కడ.
ఆ.
ఓ గోలికలక్క, ఈరోజు బొల్లడు ఉన్నాయి అక్క.
జెమ్స్
కాదు.
జెమ్స్ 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 గెలిచాడు.
విల్సన్.
విల్సన్, విల్సన్ కి క్లాప్స్.